స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, బీసీ విద్యార్థుల స్కాలర్షిప్లను వెంటనే
ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి.
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి,
విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి. స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కాలర్షిప్లను వెంటనే, స్కాలర్షిప్లను వెంటనే, పెండింగ్ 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 స్కాలర్షిప్
ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లను వెంటనే
విడుదల చేయాలి, విడుదల చేయాలి.
విడుదల చేయాలి. ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే.
మళ్ళీ బాబు కడియే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లా కేంద్రంలో ఆర్ కృష్ణ జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి ఆదేశానుసారం ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లా కేంద్రాలలో కలెక్టర్ ఆఫీస్ దగ్గర బీసీ నాయకుల ఆధ్వర్యంలో పేద బడుగు బలహీన అణగారిన విద్యార్థుల పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పి కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అయ్యా, గత ప్రభుత్వము విద్యార్థులను నిర్లక్ష్యం చేయడం వల్లే పేద విద్యార్థులు గత 4 సంవత్సరాల నుండి ఫీజులు రాక వాళ్ళు ఉన్నత చదువు చదువుకోలేక చాలా నానా అవస్థలకు గురవుతున్నారు. డిగ్రీ చదివిన వాళ్ళు పీజీ చదవలేకపోతున్నారు, పీజీ చదివిన వాళ్ళు ఉద్యోగం చేయలేకపోతున్నారు. గత 4 సంవత్సరాల నుండి 7,850 కోట్ల పెండింగ్ స్కాలర్షిప్లు పెండింగ్ లో ఉన్నాయి. కావున 7,850 కోట్లను వెంటనే విడుదల చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా 16,50,000 మంది విద్యార్థుల జీవితాలు ప్రశ్నార్థకంగా మారినాయి. కావున తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి 11 నెలలు నడుస్తున్నా విద్యార్థులు స్కాలర్షిప్లను విడుదల చేస్తలేదు. కావున ఇప్పటికైనా కనికరించి మాకు రావాల్సిన పెండింగ్ స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేస్తామని బీసీ సంఘం హెచ్చరిస్తుంది.